అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. ఫస్ట్ నేను ఈమార్ట్కి వెళ్ళి అక్కడ పాలు తీసుకొని మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొని రావాలా. ఇప్పుడు టెంపరేచరు -2 ఉంది, తెల్లవారి 10 అవుతుంది. ఇంకా ఈ వారము కొద్దిగా ఎక్కువగానే చూపిస్తుంది, -10 అలా చూపిస్తుంది అనమాట బుధవారము. నేను ఇప్పుడు ఈమార్ట్ షాపింగ్ మాల్కి వెళ్తాను. ఇప్పుడు నేను సైకిల్లో వెళ్తున్నాను కదా, ఈ దారిలో కూడా కింద గ్యాస్ పైప్ లైన్లు ఉంటాయి. ఈ ఇళ్ళకంతా కూడాను గ్యాస్ కనెక్షన్స్ ఇక్కడే పోయింటాయి అనమాట. ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ ఆ గ్యాస్ పైప్ లైన్లు ఏ విధంగా ఉంటాయి కూడా చూపిస్తాను. మా ఇంటికి సబ్వే అనేది చాలా దగ్గర అనమాట. ఇదే లక్కీగా వస్తానే సిగ్నల్ పడింది, మళ్ళీ వెయిట్ చేయకుండా. అమ్మ వాళ్ళందరూ కూరగాయలు కొనుక్కొని ఆ తోపుడు బండిలో లాక్కొని పోతా ఉన్నారు. చలి అయితే బాగానే ఉంది, జనాలు కూడా తక్కువ ఉన్నారు చూడండి. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఈ టయానికి చాలా ఎక్కువ మంది ఉన్నారు. కొరియా మొత్తము ఇదే విధంగానే ఉంటుంది. రోడ్డు పక్కన షాపులు, బస్సులు అన్నీ కూడా. ఇది సౌల్ సిటీ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకో తాత చూడండి, బొరుగులు వడియాలు అమ్ముతున్నాడు. యాక్చువల్గా ఈరోజు మొరాన్ మార్కెట్ ఉంది మా ఇంటి పక్కన. నేను మొన్న ఒకసారి వెళ్ళి చూపించాను కదా, అది 5 రోజులకు ఒకసారి జరుగుతుంది. నేను మామూలుగా ఇతని దగ్గరనే ఏదన్నా ఫ్రూట్స్ తక్కువ ఉంటే తీసుకుంటాను. ఆరెంజెస్ 12,000 పెట్టాడు, 720 రూపాయలు. బాక్స్ 5 కేజీలు ఉంటాయి. ఇంకా ఆరెంజెస్ రేట్ పెరిగినట్టున్నాయి. టెంపరేచర్ నెగిటివ్లో ఉండడం వల్ల జనాలు కూడా తక్కువగానే ఉన్నారు. ఇంకో సిగ్నల్ కోసం వెయిట్ చేయాలన్నా కూడా ఓపిక అనమాట ఈ చలికి. కూరగాయలు కావాలనుకుంటే తెల్లవారుజామునే రావాలా, ఫ్రెష్గా ఉంటాయి. నేను రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ షాప్లో తీసుకుంటా కూరగాయలు. మొన్న కూడా ఇక్కడ తీసుకున్నాను. చాలా బాగుంటాయి, క్వాలిటీ ఉంటాయి, రేట్ తక్కువ ఉంటాయి. తెల్లవారు ఓపెన్ చేశారనుకోండి, సాయంత్రం కల్లా మొత్తం అన్నీ అయిపోయి ఉంటాయి. రిటర్న్లో వచ్చి తీసుకుంటాను. చూడండి ఈ షాప్లో టెంపరేచర్ ఒక 5 డిగ్రీలు ఉన్నా తట్టుకునేస్తాము, కానీ నెగిటివ్ లేకపోతేనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. దాని కింద కనబడుతుంది చూసారా, అది భూమి లోపలికి పార్కింగ్ చేసేది అనమాట. కార్ లోపలికి వెళ్ళిపోతుంది, లోపల భూమి లోపల పార్క్ చేస్తారు. ఒకటి ఉంది. ఇది పోలీస్ కార్లు అక్కడ ఉన్నది, పోలీస్ వెహికల్ భలే ఉంటాయి, నీట్గా చిన్నగా. ఈ బస్ స్టాప్ భలే ఉంటుంది, స్మార్ట్ బస్ స్టాప్. లోపల మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా చూడండి, లోపల హీటర్లు ఆన్ చేసి ఉంటారు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో సిగ్నల్ ఉంది. సైకిల్ ఇక్కడే ఆపేస్తా, వచ్చేసాను ఈ మార్ట్ దగ్గరికి. ఇది సగం భూమిలో ఉంటుంది, సగం పైన ఉంటుంది. పైన ఇంకా వేరే వేరే షాపింగ్ మాల్స్ ఉంటాయి. లోపలికి వస్తే కొద్దిగా వెచ్చగా ఉంటుంది. చేతులు ఇంతసేపు బాగా మంటలు వేసినాయి, గ్లౌజులు వేసుకున్నా కూడా సైకిల్ తొక్కేటప్పుడు, ఎందుకంటే చల్లగాలి బాగా కొడుతూ ఉంటుంది. మనం ఏమన్నా ఎక్కువ వస్తువులు కొనుక్కోవాలనుకుంటే దీని దాన్ని తీసుకోవచ్చు, మోయకూడదు అనుకుంటే. అవి తీసి దీంట్లోకి వేసాను. ఇంకేమన్నా ఆఫర్లు ఉన్నాయేమని చెప్పి చూసుకోవాలనుకుంటే ఇలా పేపర్లు ఉంటాయి, చూసి తీసుకోవచ్చు. నూడిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. నిన్న వీడియోలో నూడిల్స్ చూపించాను కదా, చాలా ఉంటాయి. ఏదో వింటర్ ఎడిషన్ అంట. ఇక్కడ పెట్టిన ఆకులన్నీ సలాడ్స్లో తినేసేటట్టు అంట, లేదంటే పచ్చిగా కూడా తినేయచ్చు. మొత్తము ఆ సెక్షన్ అంతా కూడాను. ఇవి పెరిలా లీవ్స్, మష్రూమ్స్, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, బ్రోకలీ. బట్ బయట మార్కెట్ల కంటే రేట్లు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఆస్పరాగస్ 360 రూపాయలు ఇది కాసింత. ఈ కొత్తిమీర 120 రూపాయలు.
కొత్తిమీర సుమారుగానే పెట్టినారు చూడండి ఎంత ఉందో. ఈ పుదీనా కూడా 120 రూపాయలు. ఇక్కడ రేట్లు అయితే ఎక్కువగానే ఉంటాయి, కానీ క్వాలిటీ కొంచెం బాగుంటాయి అన్నమాట. బయట కూడా బాగానే ఉంటాయి, కొద్దిగా చూసి తీసుకోవాలంతే. ఇది కిమ్చి అనమాట. నేను మొన్న గింపాప్ తీసుకున్నప్పుడు నేను మీకు చూపించింటాను, చిన్న బాక్స్లో ఉన్నది. అలాంటిది ఇలా పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి అమ్మేస్తుంటారు, లేదంటే ఇలా కవర్లో ప్యాక్ చేసి అమ్ముతుంటారు రకరకాల కంపెనీ వాళ్ళు. ఈ విధంగా ఉంటుంది. పొడవునా అదే కేజీ, 2 కేజీలు, 3 కేజీలు అలా ఉంది. ముల్లంగితో చేసిన కిమ్చి ఉంది, చూడండి ఉల్లికోకలతో చేసిన కిమ్చి ఉంది, రకరకాలుగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది 5 కేజీలు 3000 రూపాయలు. ఇంత పాలు 2.3 లీటర్ తీసుకుంటున్నా 420 రూపాయలు. ఇంకా బ్లూ క్యాప్ ఉన్నవి లో ఫ్యాట్, రెడ్ ఉన్నవి ఫ్యాట్ ఉండేటివి. ఇలా ప్యాకెట్స్లో కూడా దండిగా అమ్ముతూ ఉంటారు రకరకాల కంపెనీలు. ఇక్కడ నూడిల్స్ సెక్షన్ ఉంటుంది చూడండి, పెద్ద లోడ్ ఉంది, రకరకాల కంపెనీలు. నేను మొన్న వెజిటబుల్ నూడిల్స్ చూపించలేదు కదా ఒక వీడియోలో, ఇప్పుడు ఎక్కడైనా కనపడితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నా చూడండి, వెజిటేరియన్స్ కోసము వెజిటబుల్ నూడిల్స్ అనమాట. మొత్తం కూరగాయలు ఉన్నాయి. ఇది కూడా 180, 210 రూపాయలు దాకా ఉంది. ఈ కిమ్చి నూడిల్స్ 2900. నేను అక్కడ షాప్లో కొనుక్కున్నప్పుడు 1000 కొరియన్ వాళ్ళు ఎక్కువ ఉంది ఇక్కడికి అక్కడికి. ఇలాంటి తక్కువ ఉంటాయి ఇక్కడ, కూరగాయలు అయితే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. షుగరు ఎన్ని రకాలుగా ఉంటుంది చూడండి, తెల్లది, బ్రౌన్ షుగరు, ఇంకా వీటిలో ఈ కలర్ ఇంకా డార్క్ షుగర్ ఉంది చూడండి, డార్క్ బ్రౌన్ షుగరు. ఇది 180 రూపాయలు. అవి కొద్ది తక్కువ ఉంటుంది, కలరు తక్కువ ఉండే కొద్దీ, కలర్ ఎక్కువ ఉండే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుంది. ఇంకా వైట్ షుగర్లు ఇంకా రకాలు ఉన్నాయి ఇక్కడ. సాల్ట్ కూడా పింక్ సాల్ట్, ఇలా క్రిస్టల్స్ బాగానే దొరుకుతుంది ఇప్పుడు. హిమాలయ పింక్ సాల్ట్ అనమాట, హిమాలయన్. ఇక్కడ కొరియాలో ఈ సోయాబీన్ ఆయిల్ బాగా ఎక్కువ దొరుకుతుంది, బాగుంటుంది కూడా. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఉంటుంది, కానీ మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్ను తర్వాత ఈ ఆలివ్ ఆయిల్ వాడుతుంటాము వంటకు తగ్గట్టు ఏది కావాలంటే అది. గోడ కాని చేశారు చూసారా, ఇవంతా కూడాను బీర్లు ఎన్ని ఉన్నాయి చూడండి. ఏమైనా కొత్తగా వస్తే ఈ విధంగా కేసులు కేసులు అమ్ముతూ ఉంటారు. వీటికి మనం టెస్ట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా టేబుల్ మీద పెట్టింటారు, ఇంకా స్టార్ట్ చేయలేదు ఇక్కడ. బ్లాక్ లేబుల్ స్కాచ్ ఒక బాటిల్ వచ్చిందను 3700 రూపాయల దాకా ఉంది. రెండు కొనుక్కుంటే 300 రూపాయలు డిస్కౌంట్.
సైకిల్ తొక్కేటప్పుడు ఒక గ్లౌ కావాలని చెప్పి ఒకటి తీసుకున్నాను. ఇది మొబైల్ టచ్ కూడా ఉంటుంది, రెండు చేతులకు కూడాను. ఇది 780 రూపాయలు ఇది. ఇంకా చలికాలం కాబట్టి హ్యాండ్ గ్లౌలు, ఇలా మఫ్లర్లు రకరకాలుగా అమ్ముతున్నారు. చూడండి, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇంకా చిన్నపిల్లల హ్యాండ్ గ్లౌలు ఉన్నాయి ఇక్కడ కలర్ఫుల్గా. ఇంకా వీటితో పాటు ఇక్కడ థర్మల్స్ ఉంటాయన్నమాట. వీటిని వేసుకొని వీటిపైన మనము మళ్ళీ షర్ట్ వేసుకొని మళ్ళీ జర్కిన్ వేసుకుంటే కొద్దిగా ప్రొటెక్షన్ ఉంటుంది. ఇలా రకరకాలుగా సైజుల వారీగా ఉన్నాయి. ఒక్కొక్కటి 360 రూపాయలు, 400 అలా ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా బాయ్స్ థర్మల్ వేర్ సెట్ అని ఉంది. అక్కడ పైన సైజ్ మెన్షన్ చేసి ఉంటారు. ఇలా మనకైతే ఈ విధంగా పైన 100 ఆ విధంగా బనియన్స్ మాదిరిగా సైజెస్ మెన్షన్ చేసి ఉంటారు. వాటిని చూసుకొని మనం తీసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఇవంతా కూడా 50% ఆఫ్లో ఉన్నాయి చూడండి. మేలే అనమాట రేట్ అయితే. అన్నీ 50% అనమాట ఆఫ్. ఇంకా నేను ఇక్కడ బిల్ వేసుకొని వెళ్ళిపోతాను. సెల్ఫ్ బిల్లింగ్ ఉంది. ఇంకా నేనే బిల్ వేసుకునేసాను, తీసుకొని ఇక్కడ పెట్టాను. మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతా. ఈ పక్క అంతా షూలు ఉన్నాయి, చలికాలానికి సరిపోయేటివి. నిజంగా ఇక్కడ వరకు బాగుంది. జస్ట్ ఆ డోర్ ఓపెన్ అవ్వంగానే చలి వాయించేసి పెట్టేస్తుంది. ఆ డోర్ అంతే అడ్డము, అది జనాలు వచ్చిపోతుంటే ఓపెన్ క్లోజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఆ గ్లోవ్ వేసుకుంటాను కొత్తవి, ఎలా ఉంటాయో చూద్దాము. చేతులకి కొత్త గ్లౌలు వేసుకున్నా, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. నాకైతే కంఫర్ట్గానే ఉన్నాయన్నమాట ఇవి. హ్యాండ్ మూమెంట్ కూడా బాగుంది. రెండు సైజులు ఉన్నాయి, మీడియం, లార్జ్. నేను మీడియమే తీసుకున్నాను, కరెక్ట్గా సెట్ అవుతుందని. లార్జ్ తీసుకుంటే కొద్దిగా గ్యాప్ వచ్చేస్తుంది. డైజోలోకి వెళ్ళొస్తా. హ్యాండ్ గ్లోవ్లు బాగానే ఉన్నాయన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో అద్దంలో. ఇవి 2000కి ఉందన్నమాట గ్రిప్. ఇట్లా టచ్ చేయొచ్చు, ఇట్లా టచ్ చేయొచ్చు, బాగా వర్క్ అవుతుంది. నేను ఆ ఈమార్ట్లో చూపించేటువంటి ఈ మఫ్లర్లు, ఈ హ్యాండ్ గ్లోవ్లు కంటే ఇక్కడ ఈ డైజోలో రేట్లు ఎంత తక్కువ ఉంటాయి చూడండి. 5000 కొరియన్ వాళ్ళకు దొరికేస్తాయి అనమాట. కానీ క్వాలిటీ కొద్దిగా తక్కువ ఉంటుంది. అక్కడ ఉన్నటివి కొద్దిగా క్వాలిటీ ఎక్కువ ఉంటాయి, రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం 5000 కొరియన్ వాళ్ళు, ఇది వచ్చింది 13,000 కొరియన్ వాళ్ళు. ఆ డైజోలో నాకు కావాల్సింది లేదు కాబట్టి నేను మళ్ళీ సైకిల్ తీసుకొని కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్తున్నా. ఇంకా పైనాపిల్ రెండు తీసుకున్నాను, 180 రూపాయలు.
కొత్తిమీర ఉంది ఇక్కడ. ఇది 270 రూపాయలు. ఇంతకుముందు రెండు కట్టలు తీసుకున్నాను కదా, అది ఇంకా కొంచెం ఉంది. ఇది నాపా క్యాబేజ్ చూడండి, బాగా నీట్గా పైన ఆకులు చేసి బాగా పెట్టారు. మొన్న అవ్వ నాకు ఇచ్చింది కదా పొలంలో, అదే ఇది. ఇంకా మష్రూమ్ తీసుకుంటున్నా ఓ రెండు. 60 రూపాయలు ఒకటి ఇది. రెండు తీసుకున్నా. అల్లం కూడా కావాలా? అల్లము ఇక్కడ లేదు, ఓన్లీ తెల్లగడ్డలు మాత్రమే వచ్చేసేట్టు ఉన్నాయి. ఈ షాప్లో మష్రూమ్, పైనాపిల్ మాత్రమే తీసుకుంటున్నా. చూడు, ఇగో, రిమూవ్, రిమూవ్.
이거 못해. 손이 아파서 안 돼요.
అవి తీసేయమని చెప్పాను, అవి తీసేయమని చెప్పాను.
5,000원이요?
300 రూపాయలు ఈ రెండు.
자, 어서 오세요, 사장님 다 오늘 거예요, 다 오늘 거. 자, 얼른 드셔, 얼른 드셔, 얼른 드셔.
ఇంకా అక్కడ ఇంకో షాప్ ఉంది కదా, ఫస్ట్లో చూపించాను. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తా. అక్కడ ఏమంటే క్యాష్ ఇవ్వాలా. ఇంకా ఉల్లగడ్డలు, పెర్సిమన్, బ్రోకలీ ఒకటి, అల్లము తీసుకున్నా ఈ షాప్లో.
여기는 요거는 2,500, 2,500 하면 5,000원, 6,000원, 11,000원.
11,000원이요?
네.
ఊర్లో సంతకు పోయి సైకిల్కి కూరగాయలు కొనుక్కొని వచ్చినట్టు నేను కూడా చూడండి, వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా సైకిల్ దగ్గర ఇచ్చాను. ఇంకా వెనకాల బ్యాగ్ కూడా సగం ఉన్నాయి బ్యాగ్ లోపల.